ఎవరు వచ్చినా రాజీనామా ఎక్కడ ఎక్కడొచ్చినా కూడా వి వాంట్ టు మెయింటైన్ సర్టన్ స్టాండర్డ్స్ అండ్ వాల్యూస్ గట్ వాళ్ళు రాజీనామా చేసేస్తే దాన్ని బట్టి మనుషులను బట్టి క్యారెక్టర్ వాళ్ళ యొక్క వ్యక్తిత్వాన్ని బట్టి ఆలోచించి విల్ టేక్ అంటే కొంతమంది పైన అభ్యంతరం కూడా వ్యక్తం చేస్తా ఉన్నారు సార్ పార్టీకి పదవి కూడా చేస్తున్నారు వాల్యూస్ ఐ వాంట్ మెయింటైన్ సార్ కొంతమందిని తీసుకునే విషయంలో అభ్యంతరం కూడా వ్యక్తం చేస్తున్న పరిస్థితి క్యాడర్ వైపు నుంచి కావచ్చు కొంతమంది లీడర్స్ వైపు నుంచి ఉంటాయి అవి కూడా ఉంటాయి ఓవరాల్ గా పార్టీ బలోపితానికి గాని జనైనిటీ ఉండేటప్పుడు ఎవరు అవసరమో అవన్నీ కూడా ఎగ్జామిన్ చేస్తాం ఒకటే నేను చెప్తున్నా మళ్లీ మళ్లీ ఇలాంటి వ్యక్తులు రాజకీయ పార్టీలు నడపడం కూడా ప్రమాదం సొసైటీకి అది ఇప్పటికే కాదు ఎప్పటికైనా సరే ప్రజలు కూడా ఆలోచించుకోవాలి మీరు ఐదు సంవత్సరాలు ఏమి ఏంటి నష్టపోయారు పది లక్షల కోట్ల రూపాయల అప్పులు లక్ష కోట్ల రూపాయలు ఇప్పుడు డ్యూస్ నేను పే చేయాల డే మా ఆఫీస్ చుట్టూ వాళ్ళు డబ్బులు మాకు మాకు ఇవ్వాల్సింది మేము చచ్చిపోతున్నాం నా కంపెనీ దివాలా తీసింది బ్యాంకులు అంతా చేస్తున్నారు మీరు ఇవ్వకపోతే నా ఆస్తులు పోతాయి అని తిరిగేవాళ్ళు ఎవరికి ఆక్సిజన్ ఇవ్వాలా తెలియదు ఇప్పుడే వచ్చారు కియా మోటార్స్ సౌత్ కొరియాకి వెళ్ళాను కియా మోటార్స్ తేవడానికి సౌత్ కొరియాకి నేను వెళ్ళాను వాళ్ళ కంపెనీ చూశా పర్సనల్ గా ఇన్వైట్ చేశారు రమ్మన్న ఎక్కడికి వస్తారంటే అప్పటికే గుజరాత్ తమిళనాడు కర్ణాటక షార్ట్ లిస్ట్ చేశారు నేను ఛాలెంజ్ దిగ్గా తీసుకొని మీరు దగ్గర రమ్మంటే ఓకే మీరంటే నమ్మకం ఉంది కానీ అంటే మా సెక్రటరీలు అదే ఈ పని పెట్టాను మా సెక్రటరీలు ముందుగా చైనాకు పోయి వచ్చారు ఇదే సౌత్ కొరియా పోయి వచ్చారు మళ్ళీ నేను పోయే వచ్చారు మేము బెంగళూరు దగ్గర అయితే వస్తామన్నారు ఓకే మీరు రండి ఇస్తా అన్న మీరు రమాందర్ నీళ్ళు లేకుండా అన్నారు ఒక సవాలుగా చెప్పా ఎనిమిది నెలలు నాకు టైం ఇవ్వండి గొల్లపల్లి రిజర్వాయర్ పూర్తి చేస్తా ఆ నమ్మకం వస్తే నువ్వు ప్రాజెక్ట్ పెట్టమన్నా గొల్లపల్లి రిజర్వాయర్ పూర్తి చేశా అప్పుడు అన్నారు ఓకే మీరు అన్నారు బానే ఉంది కానీ ఎన్నో ల్యాండ్ ఇస్తారు ల్యాండ్ ఇచ్చా కొన్ని కండిషన్స్ పెట్టారు లెవలింగ్ చేయమని ఎల్లంటి లెవలింగ్ చేపించా ఆ ప్రాజెక్టు పూర్తి చేసింది మూడేళ్ల ప్రాజెక్ట్ పూర్తి చేసి ట్రయల్ ప్రొడక్షన్ తీసుకొచ్చాం ఈరోజు నాలుగు లక్షల ముప్పై ఒక్క వేల వెహికల్స్ ని ప్రొడ్యూస్ చేశారు ఈ సెంటర్ నుంచి వాళ్లకు మనం ఇవ్వాల్సిన ఇన్సెంటివ్స్ పదిహేడు వందల కోట్లు ఇవ్వకుండా ఎగ్గొట్టారు ఎవడన్నా వస్తాడండి ఈజ్ ఇట్ గవర్నెన్స్ ఒక ప్రెస్టీజియస్ కమిటీ ఒక కార్ ఫ్యాక్టరీ వస్తే అసెంబ్లీ ఏం చెప్పారు రాజశేఖర్ ఆత్మ చెప్పింది కాబట్టి వాళ్ళు వచ్చారని చెప్పారు యూ రిమంబర్ ఎంత ఫన్నీగా బిహేవ్ చేసిన చేసి కడాన వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు పదిహేడు వందల కోట్లు ఇవ్వకపోతే ఏం చేయాలి మేమని అడిగే పరిస్థితికి వచ్చారు ఇలాంటివి కొల్లలు కంపెనీలు కొలాప్స్ అయ్యే పరిస్థితి వచ్చాయి ఆస్తులు చెప్తే పరిస్థితి వచ్చాయి ఈ గవర్నమెంట్ నమ్ముకొని పనిచేసిన వాళ్ళు ఇప్పుడు సేమ్ థింగ్ వీఆర్ ఫేసింగ్ టుడే అయినా కూడా ఏమాత్రం కూడా కాన్ఫిడెన్స్ పోకుండా మీరు ఒక ఎగ్జాంపుల్ పంచాయతీరాజ్ తొమ్మిది వందల తొంభై కోట్ల రూపాయలు అంతకంటే ముందు రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలు పంచాయతీల నుంచి పవర్ కట్టడానికి దాన్ని దీన్ని డైవర్ట్ చేశారు తొమ్మిది వందల తొంభై కోట్లు ఎక్కడ డైవర్ట్ చేశారు కూడా చెప్పకుండా డైవర్ట్ చేశారు ఫైనాన్స్ కమిషన్ డబ్బులు మేము ఇవ్వని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అడ్డం పెట్టారు నైన్ నైన్టీ క్రోడ్స్ రిలీజ్ చేస్తే పదకొండు వందల కోట్లు మళ్ళా ఇస్తున్నారు అంటే రెండు వేల కోట్ల రూపాయలు పంచాయతీల డబ్బులు తీసుకొచ్చాం ఈ హండ్రెడ్ డేస్ లో ఇలాంటివి అనేక డిపార్ట్మెంట్లలో వీళ్లు డబ్బులు తీసుకుని డైవర్ట్ చేస్తే నేను ఢిల్లీకి వెళ్తే నేను ఒక లిస్ట్ ఇస్తే వాళ్ళ కౌంటర్ ఒక లిస్ట్ ఇస్తున్నారు ఏమని మీరు చేయలేదు మీరు డబ్బులు తీసుకున్నారు యూసీలు ఇవ్వలేదు మీరు డైవర్ట్ చేశారు ముందు ఇది పరిష్కారం చేయండి తర్వాత మేము విషయం మేము ఆలోచిస్తాం అలాంటి మేమేం చేయలేమని మళ్ళీ వాళ్ళు ఇచ్చిన లవ్ లెటర్ తీసుకొని ఇక్కడికి వచ్చి దాని మీద మళ్ళీ ఏం చేయాలని ప్రయత్నం చేస్తున్నా కానీ మ్యాగజన్ వార్నింగ్ లెటర్ అంటారా హెచ్చరిక అంటారా మీ రాష్ట్రం యొక్క బ్రాండ్ అంటారా మీకు ఇవన్నీ విషయాలు మీరేంటంటే మీకు చిన్న విషయాలుగా కనపడస్తాయి దిస్ ఇస్ వేర్ ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ ఈజ్ టోటల్లీ డిస్ట్రాయిడ్ ఒక్కర్ లేడయ ఢిల్లీ సెక్రటరీ ఆంధ్ర నుంచి ఒకప్పుడు ఆంధ్ర ఆఫీసర్స్ ఆర్ ది బెస్ట్ ఆఫీసర్స్ హాట్ కేక్ సెంట్రల్ గవర్నమెంట్ లో అబ్జర్వ్ చేసుకోడానికి ఇప్పుడు ఆంధ్ర ఆఫీసర్స్ అన్టచబుల్స్ వీళ్ళు యూస్లెస్ ఫెలోస్ కరప్ట్ ఫెలోస్ వీళ్ళు కెన్ పనికినా బ్యాస్ వాట్ ఇస్ ది మిస్టేక్ ఒక వ్యక్తి వల్ల ఎకో సిస్టమ్ మొత్తం కొలాప్స్ అయిపోయింది నిన్న ప్రధానమంత్రి గారిని అడుక్కున్న ఒక ఆఫీసర్ గురించి ఎందుకు మా వాళ్ళు ఎవరు లేరు అంటే మీ వాళ్ళు లేకపోతే మేమేం ఏం అంటారు అంటే ఆ క్రెడిబిలిటీ ఒకటేసారా మొత్తం వ్యవస్థని భ్రష్ పట్టిచ్చేశారు చెప్పి ఇప్పుడు ఉండే ఆఫీసర్స్ మా వాళ్ళు కూడా ఇవ్వండి డ్యూషేర్ ఇవ్వాలి మేము కూడా డ్యూ రిప్రజెంటేషన్ మాకు రావాలంటే నేను వర్కౌట్ చేస్తా అన్నారు ఆ విధంగా మళ్ళా ఆఫీసర్స్ కూడా కేంద్రంలో లో లైమ్ లెట్లు పెట్టే పరిస్థితికి వస్తున్నాం కేంద్రంలో మన ఆఫీసర్స్ లేకపోతే ఎంత నమోశే మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది అన్ని రాష్ట్రాలుండి ఒక ఆంధ్రప్రదేశ్ లేరంటే వాట్ ఇట్ ఇండికేట్స్ ఇలాంటివన్నీ చాలా ఒకటగా చాలా జరిగాయి ఇంకా ఇప్పుడిప్పుడు బ్రాండ్ సెట్ అవుతా ఉంది ఇంకా కొన్ని రోజులు పడుతుంది మళ్లీ ఈ భూతాన్ని ఉంటే మాత్రం ఆ భూతం ఉన్నంత వరకు అందరూ భయపడతానే ఉంటారు బ్యాక్ ఆఫ్ దర్ ఆఫీస్ నేను అందుకే ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి వ్యక్తులు రాజకీయాలు లేరంటే ఇంకా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒకే మూమెంట్ వస్తుంది ఇలాంటి వాళ్ళు ఉన్నారంటే సందేహం ఇప్పటికీ ఉంటుంది